ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వల్లి శ్రీలతతో చెప్తూ ఉంటుంది, బావగారు చనిపోతే ఆస్తి మొత్తం మనకే అత్తయ్య, ఈ బంగ్లాకి నేనే మహారాణి అని చెప్తూ ఉంటే అంతలో సందీప్ వచ్చి సీత అన్నయ్యని చంపడానికి అన్ని ఏర్పాట్లు చేసేశాను, ఆఫీస్కి వెళ్లే లోపల వెహికల్తో గుద్ది చంపేయమని చెప్పానని చెప్తాడు. రామలక్ష్మి సందీప్ దగ్గరకు వచ్చి మళ్ళీ తన షర్టు పట్టుకొని కొట్టి, నిన్ను సొంత తమ్ముళ్లాగా చూసుకున్నందుకు ఆయన్నే చంపాలనుకుంటావా? మర్యాదగా నువ్వు ఎవరికి ఫోన్ చేసి చంపమని చెప్పావో వాళ్ళకి ఫోన్ చేసి చంపొద్దని చెప్పు, లేదంటే నిన్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టి మా ఆయన ముందు నిలబడతానని చెప్పి చెప్పడంతో వల్లి, శ్రీలత, సందీపులు నవ్వుతూ, నీ ఇష్టం వచ్చింది చేసుకో రామలక్ష్మి, కావాలంటే ఫోన్ ఇస్తాను, సీతాకి ఫోన్ చేసి మేము చంపడానికి ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పగలవా, కావాలంటే చెప్పుకో అని శ్రీలత అంటుంది. సందీప్ చేతిలో ఉన్న ఫోన్ని రామలక్ష్మి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ సందీప్ ఇవ్వకపోయేసరికి ఆ ఫోన్ని వల్లి లాక్కుని వాళ్ళ అత్తయ్య దగ్గర ఇచ్చేస్తుంది. ఇక శ్రీలత అయితే, అయ్యో ఫోన్ కావాలా రామలక్ష్మి నీకు, ఈ ఫోన్ చూపించి ఏం చేద్దామనుకుంటున్నావు అని అంటూ మాట్లాడుతూనే ఫోన్ని కిందేసి పగలగొట్టేస్తుంది. సీతాకాంత్ని ఎవరు చంపిస్తున్నారో తెలిసి కూడా రామలక్ష్మి ఏమీ చేయలేని పరిస్థితి. ఒకవేళ సీతాకాంత్కి చెప్పినా కూడా నమ్మడని తెలుసు కాబట్టి ఇక ఎలాగైనా సీతాకాంత్ని కాపాడాలి అనుకుని గబగబా సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి నేను కూడా ఆఫీస్కి వస్తాను నీతో కూడా అని అడుగుతుంది. ఇక సీతాకాంత్ అయితే నిన్ను సస్పెండ్ చేశాను కదా, అవసరం లేదు, నువ్వు ఇంట్లోనే ఉండు అని అంటాడు. మనసులో మాత్రం ఇలా అనుకుంటాడు, రామలక్ష్మి నువ్వు ఇంట్లోనే ఉంటేనే క్షేమంగా ఉంటావు, బయటకు వస్తే నీకు ప్రమాదం ఉందని తెలుసు, అందుకే నేను ఇంట్లో ఉండమని అంటున్నానని అనుకుంటాడు. రామలక్ష్మి మాత్రం ఎలాగైనా సీతాకాంత్తో వెళ్ళి తనని కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో సీతాకాంత్ వద్దంటున్నా కూడా వస్తానని మొండిగా పట్టుబడుతుంది. ప్లీజ్ అండి, ఈ ఒక్కరోజు నా మాట వినండి, రేపటి నుంచి మీరు ఎలా చెప్తే అలా చేస్తానని ప్లీజ్ ప్లీజ్ అని అడుక్కునేటప్పటికి ఇక సీతాకాంత్ సరే అనేటప్పటికి రామలక్ష్మి వచ్చి కారులో కూర్చునిస్తుంది. ఇక ఇద్దరూ ఆఫీస్కు బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఎదురుగా ఏ వెహికల్ వచ్చినా రామలక్ష్మి భయపడిపోయి ఎదురుగా వెహికల్ వస్తుందండి చూసి నడపండి, మనల్ని గుద్దేస్తుంది అని చెప్తూ ఉంటుంది. అలా రెండు మూడు వెహికల్స్ ని అలా చెప్పేటప్పటికి ఏమైంది రామలక్ష్మి నీకు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, రోడ్డు అన్నాక వెహికల్స్ ఎదురుగా వస్తాయి, వచ్చిన ప్రతిదీ మనల్ని ఎందుకు గుద్దుతుంది అని తనంటూ ఉంటాడు. సందీప్ తనకి డబ్బులు అప్పుగా ఇచ్చిన అతనికి ఫోన్ చేసి సీతాకాంత్ బయలుదేరాడు అని చెప్పడంతో ఇక అతనైతే రౌడీకి ఫోన్ చేసి రే సీతాకాంత్ బయలుదేరాడంట, నువ్వు రెడీగా ఉండని చెప్తాడు. ఇక వాడైతే నేను రెడీగా రోడ్లోనే ఉన్నాను సార్ అని చెప్పి అని అంటాడు.
వాడు సీతాకాంత్ కారుకి ఎదురుగా రావడం రామలక్ష్మి గమనించి ఖచ్చితంగా ఈ వెహికలే అయి ఉంటుంది, నేరుగా గుద్దడానికే వస్తుంది అని సీతాకాంత్కి చెప్పినా కూడా వినిపించుకోకుండా అతను మామూలుగా డ్రైవ్ చేస్తూనే ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఆ వెహికల్ కారుని గుద్దే సమయంలో స్టీరింగ్ ని పక్కకు తిప్పేస్తుంది. అది నేరుగా వెళ్లి చెట్టుకు గుద్దుకోవడంతో రామలక్ష్మి తలకైతే దెబ్బ తగులుతుంది. సీతాకాంత్కి మాత్రం ఏం కాదు. సందీప్ టైం చూసుకుంటూ ఏంటి ఇంతసేపు ఆ రౌడీ వెధవ వీళ్ళని గుద్ది చంపాడు అన్న వార్త ఎప్పుడు చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక శ్రీలత కూడా ఏంట్రా ఇంకా ఏ విషయం చెప్పలేదని తనంటూ ఉంటే అంతలో వల్లి వచ్చి బావగారు రామలక్ష్మక్కయ్య చనిపోతే పండగ చేసుకుందామన్నారు కదా అత్తయ్య, స్వీట్స్ తెప్పించమంటారా అని అడుగుతుంది. ఇక సందీప్ అయితే ముందు బాడీలు ఇంటికి రానివ్వు, తొందరపడొద్దు, నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే తాతయ్యకి అనుమానం వస్తుంది అని అంటాడు. అంతలో వాళ్ళ తాతయ్య ఆ మాట వినేసి ఏంట్రా తాతయ్యకి అనుమానం వస్తుంది అంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగేటప్పటికి సందీప్ దాన్ని కవర్ చేస్తూ అనుమానం కాదు తాతయ్య, తాతయ్యలాగా అనుభవం సంపాదించాలి అని అంటున్నానంతే అని దాన్ని కవర్ చేస్తాడు. సీతాకాంత్కి ఇంతాకటి నుంచి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు, రామలక్ష్మికి చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదే, ఏం జరుగుంటుంది అని వాళ్ళ తాతయ్య అంటూ ఉంటే శ్రీలత వల్లి సందీప్లైతే మనసులోనే సంబరపడిపోతారు. ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే సచ్చుంటారు అని అనుకుంటారు. కానీ అంతలో సీతాకాంత్ రామలక్ష్మిని మోసుకుని రావడం చూసి అవాక్కైపోతారు. ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు అత్తయ్య గారు అని వల్లి అంటూ ఉంటే శ్రీలత అయితే నువ్వు నోరు మూసుకో అనుమానం వస్తుంది అని చెప్పడంతో తను గమ్మునైపోతుంది. శ్రీలత అయితే ఓవర్ యాక్షన్ చేస్తూ నానా సీత రామలక్ష్మికి ఏమైంది నానా అంటూ వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది.